కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జూనియర్ వైద్యురాలపై అత్యాచారం హత్య కేసుని దర్యాప్తు చేస్తున్న సీబీఐ విచారణలో కీలక విషయాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో నలుగురు సహోద్యోగులు ఇచ్చిన వాంగ్మూలం విరుద్ధంగా ఉన్నట్లు సీబీఐ గుర్తించింది. మాజీ ప్రిన్సిపల్తో పాటు ఈ నలుగురికి లై డిటెక్టర్ టెస్ట్ కోసం కోర్టు నుంచి అనుమతి తీసుకున్నారు సీబీఐ అధికారులు. నిందితుడు సంజయ్ రాయ్ కూడా ఘటన జరిగిన రాత్రి హాస్పిటల్లో ఉన్నట్లు సీసీ ఫుటేజ్లో గుర్తించారు. ఇక ఘటన జరిగిన హాస్పిటల్లోని సెమినార్ హాల్ డోర్ బోల్ట్ పనిచేయడం లేదని సీబీఐ విచారణలో బయటపడింది. బాధితురాలిని చిత్రహింసలు పెడుతున్న సమయంలో సెమినార్ హాల్ లోపల నుంచి వచ్చిన శబ్దాలు ఎవ్వరికీ వినిపించకపోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు సీబీఐ అధికారులు. నేరం జరుగుతుండగా ఎవరూ లోనికి రాకుండా ఉండేందుకు హాల్ బయట నిల్చొని ఎవరైనా సహకరించారా అనే కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. మరోవైపు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆర్జీకర్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కేసుని సీబీఐ దర్యాప్తు చేయనుంది. కేసు సీబీఐకి అప్పగించాలని కోల్కతా హైకోర్టు సిట్ను ఆదేశించింది. రేపు ఉదయం 10 గంటలలోపు సీబీఐకి అందించాలని తెలిపింది. ఘటన జరిగిన రోజు డ్యూటీలో ఉన్న సందీప్ ఘోష్ ని సీబీఐ విచారిస్తోంది. ఈ విచారణ సమయంలో పొంతనలేని సమాధానాలు చెప్పినట్లు తెలిపింది. ఇక ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించారు. దీంతో పోలీసులు అతన్ని జైలుకు తరలించారు.